హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి మాకు వరంగల్ భద్రకాళి అమ్మవారి సేవ అయితే వచ్చిందండి నాకు. ఈ నెల సండే సండే అంతా నాదే అండి. అలాగే ఇలాంటి సేవ నాకు ఇచ్చిన మైపాజ్ నవీన్కి అయితే చాలా చాలా ధన్యవాదాలండి. ఎక్కడ లోకల్ ఎక్కడ సేవ ఉన్నా నాకైతే అన్ని సేవల పాల్గొనిచ్చి ముందుకైతే నడిపిస్తాడు. ఆ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. అలాగే మా సేవా ఫ్రెండ్స్ కూడా అందరికీ అయితే చాలా ధన్యవాదాలండి. వాళ్ళు నే నేను లేకున్నా కూడా నా సేవ అయితే రంగరంగ వైభవంగా చేసుకొని వస్తారండి. ఎక్కడ మాట పోకుండా చేసుకొని వస్తారండి వాళ్ళు. లడ్డు కాడ కొందరు, కూరగాయల కాడ కొందరు, అమ్మవారి టెంపుల్ దగ్గర కొందరు, కుంకం కట్టడము, అన్ని పనులు చాలా చక్కగా చేసుకొని వస్తారండి. నేను ఉండి వాళ్ళని పంపిస్తా అండి. నేను కొన్ని పనుల వల్ల నేను వెళ్ళలేనండి కొన్ని సేవలకు. కానీ వాళ్ళు నేను వస్ నేను పోతే వాళ్ళకు చాలా ఆనందం ఉంటుందండి. మీతోనే సేవకు వస్తాం మేము, మీతోనే సేవకు వస్తాం అంటారండి. ఎవరు పడితే వాళ్ళు సేవకు అయితే వెళ్ళరండి. నా బ్యాచ్లో అయితే ఒక ఐదు వందల మంది నాతోనైతే చాలా చక్కగా ఉంటారండి. అందరికీ నమస్తే.